ఇలా chicken వండుతున్నారా లేదో అలా వాసన వచ్చేస్తుందండి ఇంటికి. ఎవరు వండుతున్నారబ్బా, ఎవరు వండుతున్నారా అనుకున్నాను. ఆ. మ్మ్. వాసన చూసి పరిగెట్టుకు వచ్చాను నేనైతే. మ్మ్. సూపర్, చాలా బాగుంది.
chicken సూపర్గా ఉంది.
శైలజ గారు, మీ దాంట్లో చిన్న జాయింట్ ఎక్కువ వచ్చింది.
అయ్యో ఎంత పని అయిపోయింది. సూపర్గా ఉంది స్వాతి గారు. బాచ్ మనకి పుల్కాతోని chicken కూర చాలా అసలు మాటలు లేవు.
ఉల్లిపాయలు నంచుకోవాలండి.
అవునా?
మ్మ్. సూపర్.
హాయ్ అండి. రెగ్యులర్గా నేను చికెన్ని ఎలా చేస్తాను అనేది ఈరోజు మీతో షేర్ చేసుకుంటా అండి. చికెన్ని మ్యారినేట్ చేయకుండా సాఫ్ట్గా ఎలా చేసుకోవాలి అనేది ఈరోజు చూసేద్దాం. ముందుగా కడాయిలో ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ అవ్వగానే రెండు బిర్యానీ ఆకులు అయితే వేసుకున్నాను అండి. ఇలా తుంపేసి వేసుకున్నాను అనమాట. ఈ ఫ్లేవర్ అనేది చికెన్కి చాలా బాగుంటుంది, అందుకని చెప్పి ఇవి వేసుకున్నాను. దీంట్లోనే ఒక కప్పు అంటే రెండు పెద్ద ఉల్లిపాయలని చిన్న ముక్కలుగా చేసి వేసుకున్నాను అండి. ఇవి కాస్త వేగనివ్వాలి కదా, దీంట్లోనే పచ్చిమిరపకాయలు ఇంట్లోని చెట్టుకి కాసినవి అనమాట, చిన్న పచ్చిమిరపకాయలు అవి వేసుకున్నాను. ఉల్లిపాయలు వేగడానికి కాస్త ఉప్పు అయితే వేసుకొని ఈ విధంగా కొంచెం వేపేసుకున్నాను అండి. ఈ విధంగా కొంచెం వేగితే సరిపోతాయి. చికెన్తో పాటు మిగిలింది వేగుతుందని ఇక్కడ ముప్పావు కేజీ chicken వరకు నేను తీసుకున్నానండి. ఈ చికెన్ని వేసుకున్నాను. దీంట్లోనే కొద్దిగా పసుపు, చికెన్కి సరిపడినంత ఉప్పు వేసుకొని చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా దిగిపోవాలి కదా, అందుకని చెప్పేసి మూత పెట్టేసి ఈ విధంగా హై ఫ్లేమ్లోని కొద్దిసేపు ఉంచేసాను అనమాట. తర్వాత చూస్తే చూసారు కదా, వాటర్ అంతా బయటకు వచ్చేసింది. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలిపేసుకొని ఈ వాటర్ కూడా పూర్తిగా తగ్గేంత వరకు మరొకసారి మూత పెట్టి ఉంచేసుకుందాం. ఈ విధంగా దాదాపుగా వాటర్ తగ్గిపోయింది అన్నప్పుడు కాస్త చికెన్లో ఉన్న ఆయిల్ కూడా బయటకు వస్తుంది కదా, ఆ టైంలోనే నేను చికెన్కి సరిపడినంత కారం వేసుకున్నానండి. కొత్త కారం కదా, చూసి వేసుకున్నాను. అలాగే మసాలా అనేది ఎక్కువ వేసుకోలేదండి. ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే జీలకర్ర కూడా వేసి మిక్సీ పట్టుకున్నాను అనమాట. ఈ విధంగా అంతా కలిపేసుకొని ఒకసారి మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచుకున్నాను. పది నిమిషాల తర్వాత ఈ మసాలా అంతా చికెన్కి ఎలా పట్టేసిందో చూసారు కదా, చక్కగా పట్టింది కదా. ఈ టైంలోనే నేను నానబెట్టుకున్న జీడిపప్పును వేసుకున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్ అనమాట. వేసుకొని ఈ విధంగా కలుపుకొని చికెన్లో అక్కడక్కడ జీడిపప్పు తగులుతూ ఉంటే నచ్చుతూ ఉంటుంది కదా, అందుకని కొద్ది జీడిపప్పుని ఈ విధంగా నానబెట్టి వేసుకున్నాను.
ఎవరికైనా ఇష్టం లేదంటే స్కిప్ చేసేయచ్చు అనమాట. ఒకసారి ఇదంతా కలిపేసుకొని వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను అండి. ఈ వాటర్ అనేది chicken ముక్కలు పూర్తిగా మునిగేంత వరకు కాకుండా త్రీ ఫోర్త్ మునిగేంత వరకు వేసుకొని మూత పెట్టేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేయాలండి. ఎందుకంటే హై ఫ్లేమ్లో కుక్ చేస్తే chicken అనేది సాఫ్ట్గా రాదనమాట. ఒక పది నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసుకొని chicken ఉడికిందో లేదో చూసుకోవాలండి. దాదాపుగా chicken అనేది ఉడికిపోయింది. ఇప్పుడు ఏంటంటే దీంట్లోనే కొద్దిగా గరం మసాలా, ఇంట్లో తయారు చేసుకుందైనా పర్లేదు, మీరు బయట తీసుకున్న మసాలా అయినా పర్లేదు, ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకున్నాను. సమ్మర్ కదండి, అందుకని చెప్పి మసాలా అనేది ఎక్కువగా కాకుండా మీడియంగా వేసుకున్నాను. అలాగే కొద్దిగా కొత్తిమీర వేసి ఒకసారి కలిపేసుకొని మరొక పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఉంచి కుక్ చేసుకున్నాను. ఈ విధంగా లో ఫ్లేమ్లో కుక్ చేయడం వలన చూసారా, చికెన్లో ఉన్న ఆయిల్ అంతా చాలా వరకు బయటకు వచ్చేసింది కదా, పూర్తిగా బయటకు వచ్చేసింది. chicken అనేది చాలా సాఫ్ట్గా కుక్ అవుతుందండి. ఒకసారి ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగా కుదురుతుంది అనమాట.
స్వాతి గారు chicken సూపర్గా ఉంది. లాస్ట్ వీక్ ఉల్లికాడలు వేసి చేశారు కదా, అది కూడా సూపర్ అండి.
హ్మ్.
నిజం, మా ఇంట్లో నేను కప్పులోని ఇలా పక్కన పెట్టి ఉంచితే మా వినయ్ అంటాడు, స్వాతి గారు చికెనా, స్వాతి గారు ఉల్లికాడలు వేసిన చికెనా అని అడిగాడు. అరే కాదురా బాబు, ఈసారి అడిగి మరీ నేర్చుకుంటాను నేను.
ఎందుకు మీ వినయ్ వచ్చినప్పుడు నాకు చెప్పండి, నేను వండి తెస్తాను.
సరే, చాలా బాగుంది. అది కూడా ఉల్లికాడలు వేసి చేశారు కదా, మంచి చాలా టేస్ట్గా ఉంది అది. ఒకసారి అది కూడా మాకు చూపించండి మీరు.
హ్మ్.
ఇది చాలా బాగుంది టేస్ట్ అంతా మొత్తం chicken స్మూత్గా ఉంది.
స్మూత్గా ఉంది, చాలా బాగుంది.
ఇది లేయర్ లేయర్గా అంటే చూసారా, నవ్వులుతుంటే అలా రాకూడదండి. chicken ఎప్పుడు కూడా స్మూత్ ఉండాలి.
హ్మ్.
అది మాత్రం చాలా బాగుంది. చూసారు కదండి స్వాతి గారు చేసిన chicken కర్రీ చాలా చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా ట్రై చేస్తే మీకు ఆ టేస్ట్ అంటే ఒక్కొక్కరిది ఒక్కోలా ఉంటుంది కదా, ఇది కూడా చాలా బాగుంది. మా వీడియో మీకు నచ్చినట్టయితే కనుక షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ సలహాలు కూడా సూచనలు మాకు ఇవ్వండి.
లైక్ చేయండి.